పట్టణం పాడైపోయింది, కట్టడానికి వీలు లేదు, అంతగా పాడైపోయింది. బాగుపడతాడు అనే నిరీక్షణ బొత్తిగా కోల్పోయారు. ఇక ఎన్నడూ ఈ పట్టణం తిరిగి కట్టబడదు అని ముద్ర పడిపోయింది. అంటే మరలా ఈ వ్యక్తి, ఈ విశ్వాసి బాగుపడడు, నూతన పరచబడడు, లోకంలో కలిసిపోయాడు, దేవునికి చాలా దూరం అయిపోయాడు. ఇలాంటి పరిస్థితులు కొందరి జీవితంలో ఒక ముద్రగా పడిపోయింది. అలాంటి సమయంలో ఇది నూతన పరచబడుట సాధ్యమా, మరలా వ్యక్తి కట్టబడుట సాధ్యమా అని మన మనుష్య ఆలోచన ప్రకారంగా ఆలోచిస్తుంటే దేవుడే ఈ విషయంలో జోక్యం చేసుకుంటూ ఆయన అంటాడు, తప్పకుండా ఈ పట్టణం మరలా కట్టబడుతుంది. అయితే ఇది నీ శక్తి కాదు, ఇది నీ బలం కాదు, ఇది నా ఆత్మ ద్వారా జరగబోతుంది.